నమస్తే, welcome to special focus. Cricket tournament కా బాప్. ప్రపంచంలో మిగతా అన్ని టోర్నమెంట్లు ఒక ఎత్తు, ఇది ఒక్కటి ఒక ఎత్తు. That is IPL. ఏడాదికి ఒకసారి జరిగే ఈ టోర్నీ కోసం క్రికెట్ ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తారు. అన్ని దేశాల ప్లేయర్లు కలిపి ఆడే ఈ టోర్నీలో ఒక్కో మ్యాచ్ ఇచ్చే కిక్ అంతా ఇంత కాదు. అలాంటి మజా ఇచ్చే టోర్నీకి అంతా రెడీ అయింది. మరి ఈసారి టోర్నీ స్పెషల్ ఏంటి? ఆరంభ వేడుకల్లో కనిపించబోయే సర్ప్రైజ్లేంటి? ఈ సీజన్ ఎలా ఉండబోతోంది?
అసలైన క్రికెట్ పండగకు అంతా రెడీ. ఈసారి ఐపీఎల్ మజా అంతకు మించి. 65 రోజులు, 13 గ్రౌండ్లు, 74 మ్యాచ్లు. క్రికెట్ ఎంటర్టైన్మెంట్ ఇక తగ్గేదేలే. బంతికి చుక్కలు, స్కోర్ బోర్డుకు గింగిరాలే. నభూతో అనే రేంజ్ లో ఐపీఎల్ ఆరంభ వేడుక. క్రికెట్ తో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ ఎదురు చూసే టోర్నీ ఐపీఎల్. 65 రోజులు, 74 మ్యాచ్లు, 10 జట్లు, అంతులేనంత క్రికెట్. ఇది మాత్రమే కాదు, ఐపీఎల్ అంటే ఓ ఎమోషన్. అన్నీ మన జట్లే, మనవే అయినా మన జట్టే గెలవాలని కోరుకునేలా చేసే క్రికెటింగ్ మజా అది ఐపీఎల్. అలాంటి మెగా టోర్నీ ఇంకొన్ని గంటల్లో మొదలు కాబోతోంది. ఇంకా నెల రోజులు, 2 వారాలే, ఇక వారమే. ఐపీఎల్ 2025 గురించి ఇలానే ఎదురు చూశారు క్రికెట్ ఫ్యాన్స్ అంతా. ప్లేయర్ల ఆక్షన్ మొదలైనప్పటి నుంచి ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నారు. చాలా వరకు టికెట్స్ బుక్ చేసుకుని రెడీగా ఉన్నారు. వచ్చే ప్రతి అప్డేట్ చూసుకుంటూ ఈసారి సీజన్ ఫైట్ ఎలా ఉండనుందో ఎగ్జైట్మెంట్ తో ఎదురు చూస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుపుతో ఐపీఎల్లోనూ అంతకు మించిన థ్రిల్లింగ్ మ్యాచెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. కోల్కతా ఈడెన్ గార్డెన్స్ వేదికగా ఐపీఎల్ 18వ సీజన్ ఆరంభ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు బీసీసీఐ ఏర్పాట్లు చేసింది. ఆరంభ మ్యాచ్లో defending champion Kolkata Knight Riders Royal Challengers బెంగళూరుతో ఢీ కొట్టబోతోంది. ఇక ఐపీఎల్ ఓపెనింగ్ సెరమనీలో బాలీవుడ్ స్టార్స్ సందడి చేయబోతున్నారు. టాప్ సింగర్స్ ఫ్యాన్స్ ను అలరించబోతున్నారు. ఫేమస్ ర్యాపర్ కరణ్ ఆజ్లా ప్రారంభోత్సవ వేడుకల్లో పార్టిసిపేట్ చేయబోతున్నాడు. ఇక సింగర్ శ్రేయా ఘోషల్ తన వాయిస్ తో మంత్రముగ్ధుల్ని చేసేందుకు రెడీ అవుతూ ఉండగా, నటి దిశా పటాని స్టెప్పులతో స్టేజ్ ని షేక్ చేయబోతోంది. మార్చి 22న ప్రారంభమై మే 25న ఐపీఎల్ ముగియనుంది.
65 రోజుల పాటు మొత్తం 74 మ్యాచ్లు జరగనున్నాయి. దాదాపు 2 నెలలు జరిగే ఈ టోర్నమెంటును ఎలాంటి లోటు లేకుండా నిర్వహించేందుకు బీసీసీఐ పటిష్టమైన చర్యలు చేపట్టింది. మొత్తం 10 జట్లు ఐపీఎల్ బరిలో ఉన్నాయి. Defending champion Kolkata Knight Riders, మాజీ విజేతలు Mumbai Indians, Chennai Super Kings, Sunrisers హైదరాబాద్లు ఈసారి ఫేవరెట్ గా బరిలోకి దిగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఒక్క ఐపీఎల్ టైటిల్ ను కూడా సాధించని Royal Challengers Bengaluru, Punjab Kings, Delhi Capitals ఈసారి ఆ లోటును తీర్చుకోవాలని కసి మీద కనిపిస్తున్నాయి. అన్ని జట్లలోనూ ప్రతిభావంతులైన ఆటగాళ్లు ఉండడంతో టోర్నమెంట్ ఆసక్తికరంగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. రాజస్థాన్ రాయల్స్, గుజరాత్ టైటాన్స్ జట్లు కూడా టైటిల్ సాధించాలనే పట్టుదలతో ఉన్నాయి. ఐపీఎల్ అంటేనే పరుగుల వరద. బ్యాటర్ల ధాటికి స్కోర్ బోర్డు కూడా పరుగులు పెడుతుంది. ఎవ్రీ ఇయర్ ఐపీఎల్లో సరికొత్త రికార్డులు క్రియేట్ అవుతూ ఉంటాయి. దీంతో ఈసారి ఏం జరగబోతోందని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
I think 18 season కూడా చాలా అద్భుతంగా కొనసాగుతుందో డౌట్ లేదు. Because teams అన్ని కూడా స్టార్ స్టడెడ్ టీమ్స్ లాగా కనబడుతున్నాయి అండ్ మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. Of course we seen lot of changes in the teams actually. కొత్త కొత్త captains. Sunrisers of course Pat Cummins కొనసాగుతున్నాడు, but Kolkata Knight Riders, the defending champions, they change their captain. Rahane is going to lead the side. And అదే రకంగా రిషబ్ పంత్ ఇప్పుడు ఢిల్లీలో కాదు, మరొక టీం ఆడుతున్నాడు, యాజ్ ఎ కెప్టెన్ ఆడుతున్నాడు. Shreyas Iyer is going to lead Punjab and కొత్త captain for Royal Challengers Bengaluru Patidar రూపంలో. సో ఈ రకంగా చాలా చాలా మార్పులు చూసాం.
ఇక ఈసారి టోర్నమెంటుకు బెంగళూరు ప్రత్యేక ఆకర్షణగా మారింది. కొత్త కెప్టెన్ రజత్ పటిదార్ సారథ్యంలో ఛాలెంజర్స్ ఈసారి బరిలోకి దిగుతోంది. అందని ద్రాక్షగా ఉన్న టైటిల్ను ఈ సీజన్లో ఎలాగైనా సొంతం చేసుకోవాలని భావిస్తోంది. 5 సార్లు ఛాంపియన్ అయిన ముంబై కూడా ఇదే టార్గెట్తో పోరుకు సిద్ధమైంది. చెన్నై సూపర్ కింగ్స్ కూడా టైటిల్ పై కన్నేసింది. రుతురాజ్ గైక్వాడ్ సారథ్యంలోని చెన్నైలో ధోని, రవీంద్ర జడేజా, రచిన్ రవీంద్ర వంటి స్టార్ ఆటగాళ్లు ఉన్నారు. కిందటి రన్నరప్ హైదరాబాద్ కూడా ఈసారి టైటిల్ సాధించాలనే పట్టుదలతో ఉంది. కమిన్స్ కెప్టెన్సీలోని సన్ రైజర్స్ లో Abhishek Sharma, Ishan Kishan, Travis Head, Klaasen లాంటి విధ్వంసక బ్యాటర్లు ఉన్నారు. దీంతో సన్ రైజర్స్ కూడా భారీ ఆశలతో బరిలోకి దిగుతోంది. ఈసారి ఐపీఎల్లో అన్ని జట్లు భారీ ఆశలతో పోరుకు సిద్ధమయ్యాయి. ప్రతి జట్టులోనూ ప్రతిభావంతులైన ఆటగాళ్లకు కొదువలేదు. దీంతో అన్ని మ్యాచ్లు ఆసక్తికరంగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, షమి, శ్రేయాస్, సంజు శాంసన్, ధోని, రచిన్ రవీంద్ర, Jos Buttler, Klaasen, Head, Abhishek Sharma, Ishan Kishan, Rahane ఈ టోర్నమెంట్ కి ప్రత్యేక ఆకర్షణగా మారారు. తమ తమ జట్లను ముందుండి నడిపించేందుకు సిద్ధమయ్యారు. గతంతో పోల్చితే ఈసారి ఐపీఎల్ టోర్నమెంట్ ఉత్కంఠభరితంగా సాగే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు అభిమానుల్లో మరింత క్యూరియాసిటీ క్రియేట్ చేస్తున్నాయి.
రూల్స్ మారాయి గురు, తెలుసుకోకపోతే ఆట అర్థం కాదు, జాగ్రత్త. ప్రతి ఐపీఎల్ ను అభిమానులకు కొత్తగా పరిచయం చేసేందుకు బీసీసీఐ ప్రయత్నిస్తోంది. దీనికోసం నిబంధనలను మార్చేస్తోంది. అయితే ఇప్పుడు రూల్స్ విషయంలో అలాంటి నిర్ణయమే తీసుకుంది. కొన్నిటిని మార్చుతూ మరికొన్ని కొత్తగా చేర్చింది. అసలు ఈ రూల్స్ ఏంటి? ఈ నిబంధనలు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఇన్నాళ్లకు బౌలర్ల బాధ అర్థమైందా? బ్యాటర్లకు చుక్కలేనా?
ఇన్నాళ్లకు బౌలర్ల బాధ పట్టించుకున్న బీసీసీఐ ఇక టాస్తో ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఐపీఎల్ 2025లో బీసీసీఐ కొత్త నిబంధనలు. ఏంటా రూల్స్? ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఐపీఎల్ అంటేనే దూకుడు, బాదుడు. బౌలర్లపై బ్యాటర్లు విరుచుకుపడుతుంటే, బంతి బౌండరీ దాటుతుంటే ఫ్యాన్స్కి వచ్చే కిక్ అంతా ఇంతా కాదు. ఐపీఎల్ అంటే బౌలర్లు మౌన ప్రేక్షకులుగా మిగిలిపోతారు. బ్యాటర్లు కొడుతుంటే చూస్తూ ఉండిపోతారు. ఎంత పెద్ద తోపు బౌలర్ అయినా ఫ్లాట్ మైదానాల మీద వికెట్లు తీయలేక చేతులెత్తేస్తూ ఉంటారు. బౌలర్లను దేవుడే కాపాడాలనే అభిప్రాయాలు కూడా వినిపిస్తుంటాయి. అయితే ఇన్నాళ్లకు బౌలర్ల మొర బీసీసీఐ విన్నట్లు కనిపిస్తోంది. ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఐపీఎల్లో సలైవా అంటే బంతిని ఉమ్మితో రుద్దడంపై నిషేధం ఉండేది. దానిని ఈ సీజన్లో ఎత్తేస్తున్నట్లు బీసీసీఐ ప్రకటించింది. ఇది బౌలర్లకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బంతి మెరుపు తగ్గిన తర్వాత స్వింగ్, రివర్స్ స్వింగ్ రాబట్టేందుకు వీలుగా బాల్పై ఉమ్మి రాసేవాళ్లు. బౌలర్లు, ఆటగాళ్లు బంతిపై సలైవా అంటించి రుద్దేవాళ్లు. అయితే కరోనా సమయంలో వైరస్ వ్యాప్తి తీవ్రంగా ఉండడంతో ఐసీసీ సంచలన నిర్ణయం తీసుకుంది. కరోనా సోకే ప్రమాదం ఉందని బంతిపై ఉమ్మి రాయడాన్ని 2020 మేలో బ్యాన్ చేసింది. అయితే బౌలర్లకు బెనిఫిట్ ఉండేలా బంతిపై ఉమ్మి రాసేందుకు అనుమతించాలని బౌలర్ షమి క్రికెట్ బోర్డును రిక్వెస్ట్ చేశాడు. అతనికి మాజీ పేసర్లు ఫిలాండర్, సౌదీ లాంటి వాళ్లు మద్దతుగా కామెంట్లు చేశారు. ఐపీఎల్ కెప్టెన్ మీటింగ్లో అన్ని ఫ్రాంచైజీల సారథులు ఏకపక్షంగా ఒప్పుకోవడంతో ఉమ్మి రాయడంపై నిషేధాన్ని బీసీసీఐ ఎత్తేసింది. దీంతో బౌలర్లు బంతి మీద గ్రిప్ లభించినప్పుడు ఉమ్మి వేసి రుద్దుకోవచ్చు. దీనివల్ల బౌలర్లు బంతిపై పట్టు సాధించుకోవచ్చు. ఐపీఎల్ ద్వారా యంగ్స్టర్స్ కు అవకాశాలు. లీగ్ తో భారీ మొత్తంలో ఆదాయాన్ని సమకూర్చుకోవడమే కాదు, దీన్నో ప్రయోగశాలగాను వాడుతోంది బీసీసీఐ. ఎప్పటికప్పుడు సరికొత్త రూల్స్ ప్రవేశపెడుతూ ఆటను భిన్నమైన దృక్కోణంలో చూసేలా అలవాటు చేస్తోంది. ఈసారి కూడా ఎక్స్పెరిమెంట్స్ విషయంలో తగ్గేదేలే అంటోంది. సలైవాతో పాటు మరో ముఖ్యమైనది సెకండ్ బాల్ రూల్. 2020లో ఒక ఇన్నింగ్స్ లో ఒకే బంతిని వాడతారు. ఐపీఎల్లో సెకండ్ బాల్ ను కూడా ఉపయోగించబోతున్నారు. ఈ రూల్తో బ్యాటర్లకు గట్టి దెబ్బ పడే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సెకండ్ ఇన్నింగ్స్ లో 11వ ఓవర్ తర్వాత బంతి తడిగా మారితే ఎంపైర్ నిర్ణయం మేరకు కొత్త బంతిని తీసుకోవచ్చు. దీంతో బంతి మీద గ్రిప్ దొరికి అటు పేసర్లకు స్వింగ్, ఇటు స్పిన్నర్లకు టర్న్ లభిస్తుంది. దీంతో బౌలర్ల చేతిలో ఓ ఆయుధం దొరికినట్లవుతుంది.
సలైవా యూజ్ చేయొచ్చు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. లైక్ కొంచెం అది బౌలర్స్కి అడ్వాంటేజ్ అవుతుంది, ఎందుకంటే రివర్స్ స్వింగ్ అవ్వటం కానివ్వండి, కొంచెం లైక్ ఆ ఒక అడ్వాంటేజ్ బౌలర్స్గా ఉంటుంది. సో అదొక రూల్. ఇది చాలా పాత రూల్. ఇంత ముందర నాకు గుర్తుండి పాకిస్తాన్ వాళ్ళు చాలా ఎక్కువ యూజ్ చేస్తుండే వాళ్ళు ఈ రూల్ని, రివర్స్ స్వింగ్ బాల్ని రివర్స్ స్వింగ్ చేయడానికి. సో ఆ రూల్ని ఒకటి మళ్ళీ వెనకకు తీసుకుని వచ్చారు. రెండో రూల్ ఏంటంటే 11 ఓవర్స్ తర్వాత I think 11th over నుంచి ఎంపైర్ బాల్ చెక్ చేసి మళ్ళీ లైక్ బాల్ కండిషన్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి కొత్త బాల్ ఇచ్చేటట్టు ఒక సెకండ్ రూల్ వచ్చింది.
సెకండ్ బాల్ రూల్ కొన్ని జట్లకు చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బంతిని స్వింగ్ చేయగలిగే బుమ్రా, బౌల్ట్ లాంటి పేసర్లు ఉన్న ముంబై ఇండియన్స్ టీంకు second ball rule big plus కానుంది. సిరాజ్ లాంటి సీమ్ బౌలర్, రషీద్ ఖాన్ లాంటి టాప్ స్పిన్నర్ ఉన్న గుజరాత్ టైటాన్స్ కు కూడా బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. అర్షదీప్ సింగ్, రబాడా కూడా ఈ కండిషన్స్ లో అదరగొట్టే ఛాన్స్ ఉంటుంది. జడేజా, అశ్విన్, నూర్ అహ్మద్ రూపంలో సూపర్బ్ స్పిన్ అటాక్ ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ కూడా సెకండ్ బాల్ తో లాభపడే అవకాశం ఉంటుంది. ఇక నరైన్, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్లు ఉన్న కోల్కత్తా ఈ రూల్ను ఆయుధంగా చేసుకుని చేజింగ్ టీమును కుప్పకూల్చే ఛాన్స్ ఉంటుంది. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనను ఈ సీజన్లో యథావిధిగా అమలు చేయనున్నారు. నిజానికి దీనిపై గతంలో విమర్శలు వినిపించగా ఈ సీజన్లో ఆపేస్తారు అనే ప్రచారం జరిగింది. అయితే బీసీసీఐ మాత్రం అలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక height based no balls, off stump అవతల వైడ్ విషయంలో డిఆర్ఎస్ విధానం ఉపయోగించుకునే అవకాశం కల్పించారు. ఓవరాల్ గా బౌలర్లకు అనుకూలంగా నిబంధనల్లో మార్పులు చేసినట్లు కనిపిస్తోంది.
లాస్ట్ సీజన్లో అద్భుతమైన ఆట తీరుతో ఫైనల్స్ కు చేరిన సన్ రైజర్స్ కప్పు కొట్టడంలో సక్సెస్ కాలేకపోయింది. ట్రోఫీ గెలవకపోయినా మనోళ్లు మనసులు గెలిచారు. అయితే ఆ లోటును భర్తీ చేయాలని కమిన్స్ సేన ఫిక్స్ అయింది. జోరు మీద కనిపిస్తోంది. సన్ రైజర్స్ ను అడ్డుకోవడం ఏ జట్టుకు సాధ్యం కాదా? అసలు హైదరాబాద్ బలమేంటి? భయపెడుతున్న బలహీనతలేంటి? ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ ప్రయాణం ఎలా సాగే ఛాన్స్ ఉంది?
సన్ రైజర్స్ మళ్లీ దబిడి దిబిడేనా? ఆరెంజ్ ఆర్మీ జోరుకు అడ్డే లేదా? IPL 2025 మన హైదరాబాద్దేనా?
సన్ రైజర్స్ బలాలేంటి, బలహీనతలేంటి? 2024 ముందు వరకు ఒక లెక్క, 2024 సీజన్ తర్వాత ఒక లెక్క. గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ క్రియేట్ చేసిన వండర్స్ అన్ని ఇన్ని కావు. ఫైనల్ వరకు వెళ్లిన కమిన్స్ సేన చివరి ఫైట్ లో కోల్కతా చేతిలో ఓడిపోయింది, రన్నరప్ గా నిలిచింది. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కప్పు నెగ్గి తీరాలని కసితో కనిపిస్తోంది. ఈ సీజన్ వేలానికి ముందు captain Cummins, Abhishek Sharma, Klaasen, Travis Head తో పాటు తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డిని రిటైన్ చేసుకుని కోర్ టీంని నిలుపుకుంది. వీళ్లకు తోడుగా ఇషాన్ కిషన్, కమిందు మెండిస్, మహ్మద్ షమి, హర్షల్ పటేల్, ఆడమ్ జంపా, రాహుల్ చాహర్ లాంటి ఆటగాళ్లను తీసుకుని అన్ని విభాగాలను బలోపేతం చేసుకుంది. గత సీజన్ జోరును కొనసాగిస్తూ ఈసారి ఖచ్చితంగా కప్పు కొట్టాలని స్ట్రాంగ్ గా ఫిక్స్ అయి బరిలోకి దిగుతోంది.
సో ఈ రకంగా మంచి ప్లేయర్స్ ఉన్నారు. And Klaasen of course in the middle is going to be always exciting actually. And ఒక మంచి స్టార్ట్ ఎప్పట్లాగే అందించినట్లయితే హెడ్ అండ్ అభిషేక్ శర్మ కొంచెం ప్రెషర్ అనేది ఉండదు మిడిల్ ఆర్డర్ పైన. అండ్ మీకు నితీష్ కుమార్ రెడ్డి రూపంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఆల్రౌండర్ ఫిట్ గా ఉండడం చాలా చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే Nitish Kumar Reddy perform magnificent in Australia. ఆ తర్వాత అఫ్ కోర్స్ చిన్న ఇంజరీకి గురి కావాల్సి వచ్చింది, బట్ ఆ తర్వాత ఫిట్ అయిపోయినాడు ఇప్పుడు.
సన్ రైజర్స్ హైదరాబాద్ కు బ్యాటింగే ప్రధాన బలం. లీగ్ లోని most dangerous batting lineup Hyderabad సొంతం. గత ఏడాది పవర్ ప్లేలో ప్రత్యర్థి బౌలర్లను ఓ ఆటాడుకున్న ఓపెనర్లు హెడ్, అభిషేక్, నిలకడకు మారుపేరైన క్లాసెన్, రోజురోజుకు మెరుగవుతున్న నితీష్ రెడ్డితో పాటు ఇప్పుడు మరో డాషింగ్ బ్యాటర్ ఇషాన్ యాడ్ అయ్యాడు. డొమెస్టిక్ క్రికెట్లో దంచికొట్టిన అభినవ్ మనోహర్ కూడా రావడంతో sun Risers batting super strong గా కనిపిస్తోంది. వీళ్లలో ఏ ముగ్గురు రాణించినా ప్రత్యర్థి జట్టు బౌలర్లకు నిద్రలేని రాత్రులు మిగలడం ఖాయం. లాస్ట్ సీజన్లో 3 సార్లు 260+ స్కోర్లు చేయడంతో పాటు అత్యధిక స్కోర్ రికార్డును బ్రేక్ చేసింది. ఈసారి 300 మార్క్ పై ఫోకస్ పెట్టే ఛాన్స్ ఉంది. కమిన్స్ వరల్డ్ క్లాస్ కెప్టెన్సీ జట్టుకు అదనపు బలం. లీడర్ గానే కాకుండా ప్రధాన పేసర్ గాను తను టీంను ముందుకు నడిపిస్తున్నాడు. ఇక పేసర్ షమి ఐపీఎల్లో 2 సార్లు purple cap winner Harshal Patel చేరికతో పేస్ విభాగం మరింత పదునెక్కింది. జంపా, రాహుల్ చాహర్ తో స్పిన్ డిపార్ట్మెంట్ కూడా బలంగానే కనిపిస్తోంది. అయితే బలహీనతలు కూడా సన్ రైజర్స్ ను వెంటాడుతున్నాయి. గాయం కారణంగా ఛాంపియన్స్ ట్రోఫీకి దూరంగా ఉన్న కమిన్స్ పూర్తిగా కోలుకోలేదు. దీంతో అతని ఫిట్నెస్ పై ఆందోళన కనిపిస్తోంది. ఈ మధ్య బౌలింగ్ స్టార్ట్ చేసిన గాయం కారణంగా ఆటకు దూరమైతే అది జట్టుపై తీవ్ర ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుంది. ఇకటు షమి ఫిట్నెస్ పైన అనుమానాలు ఉన్నాయి. రాహుల్ చాహర్, జంపాకు తోడు బ్యాకప్ స్పిన్నర్లు లేకపోవడం కూడా మైనస్. నటరాజన్ జట్టు మారడంతో డెత్ ఓవర్లలో రైజర్స్ బౌలింగ్ వీక్ గా కనిపిస్తోంది. హర్షల్ పటేలుకు అనుభవం ఉన్నా ఫ్లాట్ పిచ్లపై ఇబ్బంది పడుతున్నాడు.
బ్యాటింగ్ పై ఎక్కువగా ఆధారపడడం సన్ రైజర్స్ కు ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. లాస్ట్ సీజన్లో ఓపెనర్లు హెడ్, అభిషేక్ త్వరగా అవుట్ కాగా తర్వాత టీం అంతా తేలిపోయింది, పరాజయాన్ని మూటగట్టుకుంది. మరి ఈసారి ఏం చేస్తారు అన్నది టెన్షన్ పుట్టిస్తోంది. బ్యాటింగ్ లో పవర్ఫుల్ గా అన్ని విభాగాల్లో ఈక్వల్ గా కనిపిస్తున్న సన్ రైజర్స్ తమదైన రోజు అద్భుతం చేయగలదు. హైదరాబాద్ జట్టుకు ట్రోఫీ నెగ్గే బలం, బలగం రెండూ ఉన్నాయి. అయితే కీలక ఆటగాళ్ల గాయాలు, ఫిట్నెస్ సమస్యలు ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంది. కమిన్స్, షమీ తదితరులు ఫిట్ గా ఉండి మిగతా ప్లేయర్లు అదే జోరును కొనసాగిస్తే రైజర్స్ ఈజీగా ప్లే ఆఫ్స్ చేరి టైటిల్ రేస్లో నిలవగలదు. అభిమానులు, ఆటగాళ్లు, ఫ్రాంచైజీలతో పాటు యావత్ ఐపీఎల్ మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆటగాడు అభిషేక్ శర్మ. గత కొంతకాలంగా టీ20 ఫార్మట్ పై అభిషేక్ తనదైన ముద్ర వేశాడు. గత ఐపీఎల్లో 204.22 స్ట్రైక్ రేట్తో 484 పరుగులు సాధించాడు. గత ఐపీఎల్ నుంచి సూపర్ ఫామ్ లో ఉన్న అభిషేక్ నుంచి ఈసారి ఎలాంటి ఊచకోత ఉంటుందో అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
ఒక్క ట్రోఫీ, 2 నెలలు, 10 టీంలు, 70కి పైగా మ్యాచ్లు, వేల కోట్ల టర్నోవర్. ఇది మాత్రమే కాదు ఐపీఎల్ అంటే. ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంటే టాలెంట్ ఫ్యాక్టరీ, అవకాశాల గని. తమ ప్రతిభను నిరూపించుకునేందుకు కుర్రాళ్లకు దక్కే అద్భుతమైన వేదిక. ఎందరో ఆటగాళ్లను ఓవర్ నైట్ స్టార్ చేసింది లీగ్. అలాంటి టోర్నీలో ఈసారి మోస్ట్ డేంజరస్ అనిపిస్తున్న ఆటగాళ్లు ఎవరు? ఫ్యాన్స్ అటెన్షన్ అంతా ఎవరి మీద ఉంది? Let's watch the story.
IPL అంటే అన్లిమిటెడ్ క్రికెటింగ్ ఎంటర్టైన్మెంట్, కోట్ల టర్నోవర్ మాత్రమే కాదు, దేశం తరపున ఆడాలని కష్టపడుతున్న ఎందరికో దారి చూపిస్తున్న దిక్సూచి, వాళ్ల టాలెంట్ ప్రదర్శించేందుకు సరైన వేదిక. టీమిండియాలో చోటు దక్కాలంటే రంజీ, దులీప్ ట్రోఫీ లాంటి దేశవాళీ టోర్నీల్లో రాణించాల్సి ఉండేది ఒకప్పుడు. అయితే ఎప్పుడైతే ఐపీఎల్ ఎంటర్ అయిందో అప్పుడు సీన్ మారిపోయింది. యువ క్రికెటర్లకు జట్టులో వైల్డ్ కార్డు ఎంట్రీ లభిస్తోంది. వారిలో చాలా మంది టీమిండియాకు ఆడుతున్నారు. ఇక్కడి అనుభవంతో ఇంటర్నేషనల్ బౌలర్లను ఈజీగా ఎదుర్కొంటున్నారు. సిరాజ్ నుంచి రింకు సింగ్, జైస్వాల్, నితీష్ రెడ్డి, పంత్ వరకు ఐపీఎల్లో సత్తా చాటి టీమిండియాకు సెలెక్ట్ అయిన వాళ్లే. ఈ టోర్నీలో తమ టాలెంట్ చూపించి జట్టులోకి ఎంట్రీ ఈజీ చేసుకున్నారు. ఇప్పుడు ప్లేస్ పదిలం చేసుకున్నారు. ఈ ఐపీఎల్ సీజన్లో చాలా మంది కొత్త కుర్రాళ్లను ఫ్రాంచైజీలు దక్కించుకున్నాయి. అవకాశం వస్తే తమదైన రోజు తామేంటో, తమ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి వాళ్లంతా సిద్ధంగా ఉన్నారు. ఇలా ఐపీఎల్ అనేది కుర్ర ఆటగాళ్లకు వేదిక మాత్రమే కాదు, బీసీసీఐకి ఒక ప్రయోగశాలలా మారింది.
ఒకప్పుడు 100 మంది ఆటగాళ్ల టాలెంట్ తెలుసుకోవాలంటే టైం, అవకాశం వచ్చేది కాదు. అలాంటిది అదే 100 మంది ఆటగాళ్ల టాలెంట్ ను ఐపీఎల్ పరిచయం చేస్తోంది. The best ను సెలెక్ట్ చేసుకునేందుకు బీసీసీఐకి ఈజీ అవుతుంది. దీంతో టీమిండియాకు కొత్త టాలెంట్ పరిచయం అవుతోంది. ఇలా కెరియర్ పరంగా ఆటగాళ్లకు జట్టు కూర్పు విషయంలో బీసీసీఐకి కొత్తదనాన్ని, అద్భుతాలను పరిచయం చేస్తోంది ఐపీఎల్.
అలా చూసుకుంటే ఈసారి అన్ని మంచి టీమ్స్ ఉన్నాయి. ముంబై కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, అన్ని. అండ్ ప్లే ఆఫ్స్కి వచ్చే లోపల నాకు తెలిసి సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి పక్కా ఉంటుంది ప్లే ఆఫ్స్లో. నేను అనుకుంటుంది ఏంటంటే ముంబై ఇండియన్స్ అండ్ లైక్ కోల్కతా, ఈ త్రీ టీమ్స్ డెఫినెట్లీ ఉంటాయి. Fourth team could be between Gujarat and Delhi అని అనుకుంటున్నాను.
ఇకటు ఈ సీజన్లో కొందరు ఆటగాళ్ల ప్రదర్శన కోసం ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అందులో పంత్ టాప్ లో ఉంటాడు. మెగా వేలంలో పంత్ను 27 కోట్లకు లక్నో సూపర్ జెయింట్స్ కొనుగోలు చేసింది. కెప్టెన్సీతో పాటు తన బ్యాటింగ్ సామర్థ్యాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు అతనిపై ఉంది. ఇక శ్రేయాస్ అయ్యర్ పంజాబ్ కింగ్స్ జట్టుకు కెప్టెన్ గా ఉన్నాడు. మెగా వేలంలో అతన్ని 26.75 కోట్లకు కొనుగోలు చేసింది పంజాబ్. ఛాంపియన్స్ ట్రోఫీ నెగ్గడంలో కీ రోల్ ప్లే చేసిన అయ్యర్ పంజాబ్ కల నెరవేరుస్తాడా లేదా అన్నది చూడాలి. ఇక రచిన్ రవీంద్ర ఆట తీరును కూడా ఫ్యాన్స్ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో ప్లేయర్ ఆఫ్ the tournament గా నిలిచిన రచిన్ చెన్నై తరపున ఆడుతున్నారు. తనదైన రోజు ప్రత్యర్థి జట్టుకు చుక్కలు చూపించగలడు. వీళ్లతో పాటు ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ అజ్మతుల్లా ఉమ్జరాయి మీద కూడా ప్రతి ఒక్కరి ఆసక్తి కనిపిస్తోంది. ఈ ఐదుగురు ఆటగాళ్లు ఈ సీజన్లో మోస్ట్ డేంజరస్ గా మారే అవకాశాలు ఉన్నాయి.
ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి 10TV.